హాయ్ అందరికీ నమస్కారం. Welcome back to my channel Lasya_Vihan things. This is Navya. మీరు చూస్తున్నారు Lasya_Vihan things YouTube channel. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక్కడ నేను ఐస్క్రీమ్ ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇది మీకు ఆల్రెడీ ప్రాసెస్ నేను చూపించాను అనుకుంటా. అదే మనం బాదం మిల్క్ చేస్తాను కదా, సేమ్ అదే అనమాట. కొంచెం లూజ్గా చేశాను. చేసి ఈ గ్లాస్లోకి తీసుకున్నాను. యాక్చువల్ నా దగ్గర ఐస్ క్రీమ్ మౌల్డ్స్ కూడా ఉన్నాయి, బట్ అందులో ఎందుకు రావట్లేదు అస్సలే. అవి ఎప్పుడు అమెజాన్లో ఏమో తీసుకున్నాను, బట్ నాకు అంతగా యూజ్ అనిపించలేదు. సో ఈసారి ఇంకా పిల్లలు కూడా ఊరికే అడుగుతున్నారు కదా అనేసి ఇంకా నేను ఇట్లా చేస్తున్నాను. ఇట్లయితే వస్తున్నాయి కానీ ఐస్ క్రీమ్ మౌల్డ్స్లో పెడితే రావట్లేదు. ఇక్కడ ఏం చేశానంటే మనకి స్టిక్ పెడతాం కదా మనము, అదే ఐస్ క్రీమ్ పుల్లలు ఉంటాయి కదా, అవి పెట్టడానికి అంటే స్ట్రైట్గా అలాగే ఆగడానికి నేను ఈ పాలిథిన్ కవర్స్ ఉంటాయి కదా అవి తీసుకున్నమాట. చిన్న చిన్న పీసెస్ కట్ చేసి పెట్టుకున్నాను. సో అట్లా ఒక రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదా మనకి బ్లాక్ కలర్వి, వాటితోటి ఇట్లా కట్టి పెట్టిన. సో ఇక్కడ ఈ స్టిక్స్ అనేవి చెక్కవి కట్ చేసిన, వీటిని వాటర్లో తడుపుకోవాలి. తడుపుకున్న తర్వాత ఇలా హోల్స్ చేసి పెట్టుకోవడమే. అది డైరెక్ట్ పెడితే ఏంటంటే క్రాస్లో పడతాయి అన్నమాట స్టిక్స్. సో దానివల్ల తినరా తొందరగా ఊడిపోతుంది అనమాట. ఐస్ క్రీమ్ అనేది తొందరగా ఊడిపోతుంది స్టిక్ నుంచి. సో ఇట్లా చేస్తే కొంచెం ఆ ఐస్ క్రీమ్ నిజంగా ఐస్ క్రీమ్ తినే ఫీలింగ్ ఉంటుంది కదా పిల్లలకు కూడా. సో అట్లా తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టిన ఒక 6 అవర్స్ అయితే, అంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 6 అవర్స్ అయిందంటే మనకి అయిపోయినట్టే. అండ్ ఇక్కడ ఆఫ్టర్నూన్ కొంచెం చిన్న అర్జెంట్ పని ఉంటే బయటికి వెళ్ళాల్సి వచ్చింది. అస్సలు ఎండ మాత్రం బీభత్సంగా కొడుతుంది. అండ్ ఇంక ఇది నేను అది మార్నింగ్ చేశాను. సో ఆఫ్టర్నూన్ అంటే ఈవినింగ్ 4 o'clockకి అట్లా తీసి చూద్దామనేసి తీసేస్తున్నాను. అయింది. ఇంకా అంటే మన పెట్టిన టెంపరేచర్ బట్టి, అంటే కూలింగ్ బట్టి తొందరగా అయిపోతుంది. కొంచెం నెంబర్ మనము 4, 3 అట్లా పెడితే తొందరగా అయిద్ది అనమాట. సో ఇంకా మనకి తీసిన వెంబడే రాదు. సో కొన్ని నార్మల్ వాటర్ తీసుకొని అందులో ఒకసారి ఒక 5 సెకండ్స్ అన్నా డిప్ చేసి పెడితే తొందరగా గ్లాస్ నుంచి వస్తుంది ఐస్ క్రీమ్ అనేది. ఇలా ఒక 5 సెకండ్స్ పెట్టిన తర్వాత తీస్తే ఈజీగా వస్తుంది అన్నట్టు. దానికి ఇంకా మనం వెయిట్ చేయడము అంత ఎందుకనేసి ఇట్లా చేసిన. ఇంక తీయడం ఆలస్యం, మా పిల్లలు మాత్రం ఇంక ఎగబడతారు. ఎందుకంటే ఐస్ క్రీమ్ అంటే పిల్లలకి దాదాపు చాలామంది పిల్లలకి ఇష్టమే ఉంటుంది. ఇష్టం లేని వాళ్ళు అయితే ఎవరు ఉండరు నాకు తెలిసి. బట్ ఇంకా బయట కొనుక్కునే దానికంటే ఇట్లా ఇంట్లో చేసి పెట్టుకుంటే చాలా బెటరు.
అప్పుడే పడుకొని లేచారు మా పిల్లలు, అందుకే అంత చిరాకుగా ఉన్నారు. సో ఇంకా ఐస్క్రీమ్ అని చెప్పగానే లేచి కూర్చున్నారు, ఎందుకంటే మరీ లేట్ అయిపోతే ఇంకా బాగోదు కదా అనేసి ఇంకా ఐస్క్రీమ్ అని అంటే ఇట్లా లేచి కూర్చున్నారు, తిన్నారు. డైలీ చేయ మమ్మీ, డైలీ తింటామని అంటున్నారు. అండ్ ఇక్కడ నేను నెక్స్ట్ డే మార్నింగ్ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన. ఆ రోజు ఇంకా టిఫిన్ చేస్తే పొంగడాలు చేశాను. సో ఇంకా కర్రీ కూడా టమాటా కర్రీ వండుకొని తీసుకొచ్చిన అమ్మమ్మకి. చాలా రోజులు అవుతుంది మళ్ళీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాక, ఈ ఎండలు చేయబట్టి అసలు బయటికి వెళ్ళడానికి ఛాన్స్ లేదు. సో ఇంకా వెళ్ళేసిన, అమ్మమ్మ పాపం ఒకతే ఉంటుంది. అయితే ఇంకా 8 అసలు ఇంకా 9 వరకు కూలర్ స్టార్ట్ చేసింది అనమాట. ఎందుకంటే ఆ వేడికి తట్టుకోలేక, చెప్పాను కదా అమ్మమ్మ వాళ్ళది ఇట్లా కూలింగ్ రేకులు అనేసి చాలా వేస్ట్ అండి. ఎవరైనా నిజంగా కూలింగ్ రేకులు కానీ ఇట్లాంటివి ఉంటే అవి అసలు ప్రిఫర్ చేయకండి. ఒక చిన్న మిస్టేక్ అయిపోయింది మాకు, చిన్నది కాదు చాలా పెద్ద బ్లండర్ మిస్టేక్ అయిందనమాట తెలియక. సో ఇంకా అమ్మమ్మకి టిఫిన్ వేసి ఇచ్చిన, తింటుంది అనేసి. ఇంకా అప్పటికే నేను 9:30కి అట్లా వెళ్ళాను అనమాట. టిఫిన్ టైంకి వెళ్ళాలి అనేసి వెళ్ళాను. వేసిస్తే తింటుంది అమ్మమ్మ. ఇంకా చెట్లు కొంచెం అవి ఎట్లున్నాయా అనేసి చూస్తున్నాను. చెప్పాలంటే డైలీ వాటర్ పెడితేనే, ఇప్పుడు మనకైనా కూడా అంతే కదా, మనకి ఫుడ్ ఎట్లనో వాటికి వాటర్ కదా. సో డైలీ వాటర్ పెడితే మంచిగా ఉంటాయి చెట్లు. కానీ అమ్మమ్మకి చేతనవ్వట్లేదు, ఎంతైనా మళ్ళీ దాన్ని పైపు తీసుకెళ్ళి అక్కడ పెట్టడము, మళ్ళీ మోటార్ స్విచ్ చేయడము కొంచెం రిస్కే అమ్మమ్మకి. బట్ అమ్మమ్మ అట్లా చేయదు, బకెట్లతో తీసుకొచ్చి పోస్తుంది అనమాట. అట్లా చేయకని చెప్తే కూడా వినదు, పైపు తోటి పట్టమ్మమ్మ అంటే కూడా అస్సలు వినదు. కరెంటు బిల్లు వస్తుందని బాధ మా అమ్మమ్మకి. అంతే కదా, ముసలోళ్ళు కొంచెము చాదస్తం చేస్తారు. ఇప్పుడు ఇంకా ఫ్రీ కాబట్టి అసలు ఎంత చెప్పినా కూడా వెంబడే చిటుక్కున ఆఫ్ చేస్తుంది స్విచ్ మాత్రము. అస్సలు మోటార్ ఉంది కదా, ఒక్కదానివి ఏమంత యూజ్ చేసుకుంటున్నావు కరెంటు, అంత కొడితే ఒక 20 యూనిట్స్ కాలుతాయి కావచ్చు అమ్మమ్మకైతే. చాలా తక్కువ వస్తుంది పవర్ బిల్లు. అస్సలు వినదు ఎంత వస్తుంది ఎంత వస్తుందో అని. అట్లా లైట్స్ సరిగ్గా వేసుకోదు. కొంచెం అప్పుడప్పుడు కోపం వస్తుంది మా అమ్మమ్మని చూస్తే ఇట్లాంటి విషయంలో. పొదుపు చేస్తుంది అన్నట్టు. ఎంత పొదుపు చేసినా కూడా మనం మన అవసరాలకి మాత్రం యూజ్ చేసుకోకపోతే వేస్టే కదా అని ఊరికే ఆర్గ్యూ చేస్తూ ఉంటాను నేను అమ్మమ్మతోని. బట్ ఇక ఆమె మాట ఆమెకే. సో ఇక్కడ కళ్యామాకు చెట్టు కొంచెం పెద్దగా అయింది, కాపాడాలి దీన్ని. ఎందుకంటే అసలు కళ్యామాకు చెట్లు మా సైడ్ అయితే చాలా తక్కువ అయిపోయినాయి, మాకైతే అసలు లేదు. సో ఇంకా వాళ్ళని వీళ్ళని అడిగి తీసుకెళ్తా ఉన్నమాట మేము. సో మనీ ప్లాంట్ కూడా పెద్దగా అయింది. అండ్ ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇంటికి వచ్చేసిన, పిల్లలు స్కూల్ నుంచి వచ్చే వరకు ఇంకా ఆలోపు వచ్చేసిన. ఇక మా పిల్లలు ఆఫ్టర్నూన్ ఇంకా ఆడుకుంటున్నారు.
ఇది ఎట్లా అంటే కొన్ని పెన్స్ కానివ్వండి, మన స్లేట్ పెన్సిల్ ఉంటాయి కదా, వాటితో ఆడుకోవచ్చు. జస్ట్ ఏంటంటే అన్నిట్లో కింద వేసిన తర్వాత ఒకటొకటి టచ్ కాకుండా మెల్లగా తీయాలి. ఇది కూడా ఒక ఆటనే అన్నట్టు చాలామంది తెలిసే ఉంటుంది. ఇది జస్ట్ టైంపాస్ కోసం అంతే. ఇక్కడ మా మరిది వాళ్ళ పాపను మా పాప ఇద్దరు కలిసి ఆడుతున్నారు. మా సైడ్ అయితే మా దాంట్లో అయితే పిల్లల సైన్యం ఎక్కువనే. మా పిల్లలకు బోర్ కొట్టడం కానీ సెల్ఫ్ ఆడుకోవడం కానీ ఇట్లాంటివి అయితే ఉండవు. మా దాంట్లో అయితే మా బావ వాళ్ళ అబ్బాయి, మరిది వాళ్ళ ఇద్దరు పిల్లలు, మా ఇద్దరు పిల్లలు, ఇంకో బావ వాళ్ళ అబ్బాయి, వీళ్ళందరూ కలిసి మంచిగా ఆడుకుంటారు. అందరం దగ్గర దగ్గర పక్క పక్కకే కాబట్టి అందరు కలిసి ఆడుకుంటారు ఏ ఆట అయినా సరే. ఈవెన్ సైకిల్ తొక్కినా కూడా అందరూ షేర్ చేసుకుంటారు అనమాట. ఒక్కొక్కరి అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క 5 5 రౌండ్స్ వేయడము, ఇట్లా ఖచ్చితంగా షేరింగ్ అనేది ఉంటుంది. మా అందరిట్లో వీళ్ళందరిట్లో మా బాబు చాలా కొంచెము ఎట్లా అంటే హైపర్ యాక్టివ్ అన్నట్టు. అది ఎట్లా అంటే నేను చెప్పలేను, కానీ వాడు ఒక్కడు చాలు ఇక వాళ్ళ దాంట్లో ఒక 10 మంది పెట్టనమాట మా అబ్బాయి. అందుకే నాకు భయం వేస్తూ ఉంటుంది బాగా, ఎందుకంటే ఆడుకున్నంతసేపు ఆడుకుంటారు, మళ్ళీ కొట్టుకుంటారు. ఎప్పుడు బాగుండేది తెలియదు, ఎప్పుడు ఆడుకునేది తెలియదు. అందుకే అబ్జర్వ్ చేస్తూ ఉంటాం మేము ఎవరో ఒకరమైనా కూడా పిల్లల్ని, అట్లా అన్నమాట. కానీ ఆడపిల్లలు నయం, ఎందుకంటే చూడండి వాళ్ళు దేంట్లైనా కాంప్రమైజ్ అవుతారు, వాళ్ళ ఆట వాళ్ళు ఆడుకుంటారు. ఇప్పుడు అబ్బాయిలు వచ్చి చెడగొడతారు అన్నట్టు అట్లా ఉంటుంది అబ్బాయిలతోటి. ఏదో ఒక ఆట దొరకబెట్టుకొని మరీ ఆడతారు మా పిల్లలైతే. అసలు నాకు కూడా తెలియదు కొన్ని కొన్ని ఆటలు అయితే వాళ్ళు ఆడుతూ ఉంటే. నా చిన్నప్పుడు నేను ఆడుకునో లేదో అనిపిస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ ఆటలు ఆడతారు, స్కూల్లో నేర్చుకుంటారు కొన్ని, ఇంటి దగ్గర కొన్ని అట్లా. అండ్ ఇవి వీటి పేరేంటో మీకు తెలుసా? ఇవి మా అత్తమ్మ తీసుకొచ్చింది బుడంకాయలు అనమాట. సో వీటిని కర్రీ కూడా వండుకుంటారంట. బట్ నేను ఎప్పుడూ వండలేదు. అయితే వండుకుంటావా నువ్వు అనేసి అని అడిగితే, లేదు లేదు అమ్మ ఎప్పుడు వండలేదు, అంటే కొత్తగా ఎక్స్పెరిమెంట్ ఎందుకు చేయడం అనేసి. మా ఇంట్లో అయితే మంచి మంచి కర్రీస్ వండితేనే తినరు, అట్లాంటిది ఇంకా డిఫరెంట్గా కొత్త ఐటెం వండాలంటే కొంచెం అది టాస్కే నాకు. సో ఇంకా నేను వద్దు అనేసి చెప్పిన. దీన్ని అంటే ఏ విధంగా వండుకుంటారో మీకు తెలిస్తే నాకు కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ టైం నేను ట్రై చేస్తాను, మీరు ఏమైనా కామెంట్లో పెడితే దాన్ని బట్టి. సో ఇంకా వేరే వాళ్ళకి ఇచ్చేసింది మా అత్తమ్మ. అయితే ఇది నెక్స్ట్ డే అనమాట. ఏం చేస్తున్నా అంటే ఇక్కడ ఇప్పుడు ఐస్ క్రీమ్ చేస్తున్నాను. యాక్చువల్లీ అది చాలా బాగా వచ్చింది ఐస్ క్రీమ్. మా పిల్లలు మళ్ళీ మళ్ళీ చేయమన్నారు. ఈసారి ఇంకా బాదం ఇట్లా ఏం వేయకుండా జస్ట్ పాలు తీసుకున్నాను. పాలు తీసుకొని అందులోకి కస్టర్డ్ పౌడర్ తెలిసే ఉంటుంది మీకు, కస్టర్డ్ పౌడర్ 2 స్పూన్స్ అట్లా తీసుకున్నాను. తీసుకొని కొన్ని వాటర్ కలిపి, లేకపోతే పాలైనా కలుపుకోవచ్చు.
మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ బాదం జస్ట్ మధ్య మధ్యలో తగిలితే బాగుంటాయి కదా అనేసి బాదం చిన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను. ఇంకా చిన్నగా చేసుకుంటే బాగుండు, బట్ ఇంకా నేను మార్నింగ్ ఇంకా మళ్ళీ ఆఫ్టర్నూన్ వరకు పిల్లలకి అందివ్వాలి అనేసి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసిన. మార్నింగ్ లేవగానే ఇటు పిల్లల్ని రెడీ చేస్తూ ఇది కూడా చేసేసిన. ఎందుకంటే కొంచెం ఇది కూల్ కావడానికి టైం పడుతుంది, ఒక 1 అవర్ అన్నా పడుతుంది అట్లీస్ట్. అందుకనే ఇంకా తొందర తొందరగా చేసేద్దామని చేసేసిన. కానీ ఖచ్చితంగా షుగర్ అయితే వేయాలి. మనం ఇందులో ఖర్జూర మిక్సీ బట్టి వేయడానికి అయితే బాగోదు, అంటే టేస్ట్ అనిపించదు, ఆ ఐస్ క్రీమ్ తిన్న ఫీలింగ్ అయితే రాదు. సో పాలల్లో కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత ఇంకా బాదం షుగర్ బాదం వేసి మిక్స్ చేసుకోవాలి అంతే. కొంచెం థిక్ అయ్యేదాకా ఇంకా ఆన్ చేసి పెట్టాలి. థిక్ అయిపోయిన తర్వాత కొంచెం కన్సిస్టెన్సీ మనకి కొంచెం మంచిగా అది థిక్ అయిన తర్వాత ఆఫ్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ నేను పిల్లలకి టిఫిన్ కోసం అనేసి దోశ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇది మీకు చెప్పాను కదా, ఉలవలు అండ్ బియ్యము మినపప్పుతో చేసింది బ్యాటర్ అనమాట. దాని కాంబినేషన్ కొబ్బరి టమాటా పల్లి చట్నీ చేశాను. ఇదన్నమాట. ఇంకా దోశ కూడా అవుతుంది. అయితే ఇక్కడ నేను అది కూల్గా అయిపోయిన తర్వాత ఇంకా ఇవి ఐస్ క్రీమ్ మోల్డ్స్ అనమాట. ఇవి నా దగ్గర ఉన్నవి. అదే ఇది మళ్ళీ ప్రిఫర్ చేయొద్దని అనుకున్నా కానీ చూద్దాం ఒకసారి అంటే రాలేదు, మళ్ళీ వస్తుంది కావచ్చు అని పెట్టిన, కానీ ఫ్లాప్ అయింది ఇది కూడా. నాకు ఇంకా అదే అసలు అట్లనే చేస్తే బాగుండు అనిపించింది, గ్లాసులలో పెట్టి పెట్టడం అనేసి. అసలు ఇది ఎందుకు తీసుకున్నా అర్థం కాలేదు. కానీ రేటింగ్ కూడా బాగానే ఉండే, కానీ ఎందుకు అసలు రావట్లేదు అర్థం అవ్వట్లేదు. ఇంకా ఫ్రిడ్జ్ కూడా నెంబర్ కూడా ఎక్కువనే పెట్టాను, పవర్ కట్ కూడా ఇట్లా ఏం కాలేదు, అయినా కూడా అసలు ఎందుకు ఐస్ లాగా అవ్వలేదు. అసలు ఈ మౌల్డ్స్లో పెడితే అస్సలు గడ్డ కడతలేవు, అసలు ఐస్ క్రీమ్ లెక్క అయితే ఎట్లా పోసింది అట్లనే ఆ లిక్విడ్ లాగానే ఉంటుంది. ఏం చేద్దాం అట్లనే పట్టి తాగేసారు మా పిల్లలైతే. ఇక్కడ నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. సో ఎందుకనంటే మా అమ్మ వచ్చింది కాబట్టి, సో మమ్మల్ని తీసుకెళ్ళడానికి వచ్చింది. దట్టు ఒక 10 డేస్ ఇక్కడ ఉండేసి, చెప్పలేం 10 డేస్ లేకపోతే ఎక్కువ కావచ్చు తక్కువ కావచ్చు కౌంట్. ఇంకా వాళ్ళ అమ్మని చూద్దాం అనేసి వచ్చింది. అండ్ ఇంకా మమ్మల్ని కూడా తీసుకెళ్తా అనేసి అన్నది. ఇంకా పిల్లలు హాలిడేస్ ఎట్లా హాలిడేస్ ఇస్తారు కదా మండే నుంచి పిల్లలకి. సో ఇంకా నేను దోశ చేశాను కాబట్టి ఇంకా అమ్మ వాళ్ళకు కూడా తీసుకొచ్చిన. అమ్మ వాళ్ళు తిన్నారు. తిన్న తర్వాత ఇక్కడ బీరకాయలు కట్ చేస్తుంది, బీరకాయలు తీసుకుంది. సో కర్రీ కోసమని వండుతుంది. అండ్ ఇక్కడ కొంచెము ఆ రోజు వెదర్ చాలా కూల్గా ఉంది, అసలు వర్షం పడ్డది లైట్గా, అసలు వర్షాకాలంలానే అనిపించింది సినారియో మొత్తం కూడా. అండ్ ఇక్కడ మేము వెళ్ళాం కాబట్టి అమ్మ ఫిష్ వండుతుంది. ఇవి 2 kgs, ఒకసారి 2 kgs 1.5 kg ఉంటుంది ఈ ఫిష్. సో ఇంకా కొన్ని ఫ్రై చేస్తుంది, కొన్ని ఏమో కర్రీ వండుతుంది అనమాట. అమ్మ స్టైల్లో అమ్మ ఎలా చేస్తుందో దాదాపుగా అమ్మ చేసినట్టుగానే చేస్తాను నేను ఏ వంటలైనా, అంతే కదా. ఇప్పుడు ఎవరైనా తల్లి నుంచే నేర్చుకుంటారు. సో ఇక్కడ అన్నీ కలిపి పెట్టుకుంటుంది అనమాట. సేమ్ ఇది పసుపు కాదు కారము, జస్ట్ లైటింగ్ అలా కనిపిస్తుంది కానీ ఇక్కడ కారము ఇంకా అల్లము పసుపు ఇందులో వేయలేదు, డైరెక్ట్ తాలింపులో వేసింది అనమాట. అన్నీ కలుపుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం చింతపండు పులుసు, ఎందుకంటే అవంతా పట్టుకోవడానికి ఇట్లా పొడి పొడిగా ఉంటుంది కదా, సో ఇట్లా కొంచెం చింతపండు పులుసు పోస్తే ఏంటంటే దానికి స్టిక్ అయి ఉంటుంది అనమాట. కొంచెం అమ్మ డిఫరెంట్గా చేస్తుంది, నాకు అంత ఓపిక ఉండదు. సో ఇక్కడ ఏదైనా కొత్త గిన్నెలు ఉంటే మనం వాటి మీద స్టిక్కర్ వస్తుంది కదా, సో మనకు తీయడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది, దట్టు తీసినప్పుడు మొత్తం రాదు. అయితే స్టవ్ ఆన్ చేసి స్టవ్ మంట మీదనే కొంచెం చిన్న మంట పెడితే ఈజీగా ఊడొస్తుంది అన్నట్టు. సో ఇది జస్ట్ టిప్పు, తెలిసే ఉంటుంది దాదాపు అందరికీ, తెలియని వాళ్ళ కోసం చెప్పాను. అండ్ ఇక్కడ అన్నీ రెడీగా పెట్టుకున్న కొత్తిమీర, ఉల్లాకు, ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకున్నా అండ్ మెంతి ఆకు కూడా. అయితే ఫస్ట్ అమ్మ ఏం చేసిందంటే ఇక్కడ మూకుడులో ఆయిల్ వేసిన తర్వాత కొంచెం మెంతి పొడి వేసుకుంది అనమాట. ఆయిల్లోనే ఏం మాడదు, ఎందుకంటే మనం వెంబడే మళ్ళీ మనం ఆనియన్స్ అయితే వేసుకోవాలి. అట్లనే మనము ఉంచితే మాత్రం తొందరగా మాడిపోతుంది. మెంతి పొడి వేసిన తర్వాత ఆనియన్స్ వేసుకుంటే బాగుంటుంది. అండ్ ఇంకా ఒకటికొకటి ఉల్లి ఆకు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసుకుంది. అండ్ పచ్చిమిర్చి వేసుకుని మంచిగా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మెంతి ఆకు కూడా లైట్గా వేసింది, ఇంకా కొంచెం ఏమో లాస్ట్కి. అండ్ ఇక్కడ కళ్యామాకు కూడా పులుసులోకి ఖచ్చితంగా చాలామంది వేసుకోరు, బట్ వేసుకుంటే బాగుంటుంది. అండ్ ఇక్కడ తొందరగా ఉడకాలనేసి కొంచెం సాల్ట్ కూడా వేసింది. దాని తర్వాత పసుపు, సో పసుపు అప్పుడు అందులో వేయలేదు, సో ఇక్కడనే వేసుకుంటుంది కర్రీకి సరిపడా మొత్తం కూడా. దాని తర్వాత అల్లం అందులో కొంచెం వేసింది కాబట్టి ఇప్పుడు కొంచెం కొంచెం వేసుకొని ఇంకా బాగా మిక్స్ చేసుకోవాలి. దాని తర్వాత మన ఇవి చేప పీసెస్ ఉంటాయి కదా, అవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అయితే ఊరికూరికే కలపొద్దు, జెంటిల్గా కలపాలి, లేకపోతే మొత్తం ముక్క అనేది విరిగిపోతుంది. సో టేస్ట్ బాగోదు, ఏ ముక్క ఆ ముక్క ఉంటేనే బాగుంటుంది కదా, సో అలా అనమాట. అండ్ ఇక్కడ చింతపులుసు ఇంకా ఈ గిన్నెలోనే పిసికి రెడీగా పెట్టుకుంది రసము. అయితే ఈ చేపల కూరకి ఎట్లా అంటే పాత చింతపండు అయితేనే బాగుంటుంది, కొత్త అంత టేస్ట్ ఉండదు. సో పాత చింతపండు వేస్తే టేస్ట్ బాగుంటుంది, కలర్ కూడా బాగుంటుంది. అయితే మనకు నల్లగా ఉంది కదా అనేసి మనం అనుకుంటాం కానీ అట్లా ఉంటేనే బాగుంటుంది. తెల్ల చింతపండు కంటే ఇట్లా నల్లగా ఉన్న చింతపండు ప్రిఫర్ చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట కర్రీకి. మెయిన్ చింతపండు అంటే ఇంకా పాత చింతపండే అంతే. సో ఇంకా అవన్నీ వేసుకొని కలపొద్దు, కలిపితే ఏమవుతుందంటే అంత ముక్క విరిగిపోతుంది గంట తగిలి. సో ఇట్లా ఎగిరేయాలన్నమాట, పులుసు వేసేంతవరకు అట్లా ఎగిరేస్తూనే ఉండాలి. దాని తర్వాత పులుసు వేసిన తర్వాత కొంచెం గంట పెట్టి ఇట్లా చిన్న చిన్నగా మనము కలుపుకోవచ్చు. ఇంకా అంతే కర్రీ. లాస్ట్లో కొంచెము కొత్తిమీర వేసుకుంటే అయిపోయినట్టే కర్రీ ఇంకా. సో ఇక్కడ ఫ్రై కూడా అవుతుంది. ఇదండి కర్రీ మొత్తం లాస్ట్ స్టేజ్ అనమాట ఈ కర్రీ. ఇంకా స్టవ్ ఆఫ్ చేసిందమ్మ. సో ఇంకా ఇవన్నీ ఈ కర్రీస్ ఉన్నప్పుడు ఎందుకో ఆకలి లేకున్నా కూడా ఆకలి అవుతుంది, కొంచెం తిందాం అనుకుంటే ఇంకెక్కువ తినాల్సి వస్తుంది. అంతే, నాన్ వెజ్ అంటే అంతే. ఫిష్ మాత్రం మేము ఖచ్చితంగా ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఫిష్ బాగా దొరుకుతాయి మాకు. సో ఇంకా మేము ఫిష్ తెచ్చుకోవడానికి ప్రిఫర్ చేస్తాం ఎక్కువ, ఎందుకంటే నాన్ వెజ్ అంటే ఎప్పుడు తినేదే. నాన్ వెజ్లో చికెన్ అయితే ఇంకెప్పటికి తింటూనే ఉంటాం మేము. సో ఇక్కడ పిల్లలకి తినిపిస్తున్నాను అనమాట. ఇంకెందుకంటే వాళ్ళు పడుకుంటారు అనేసి 7 అట్లా అవుతుంది కాబట్టి. ఇంకా ఫస్ట్ నాన్ వెజ్ అంటే ఇట్లా మొక్కి తింటారు అనమాట పెద్దవాళ్ళు ఎవరైనా. సో ఇంకా నేనే మొక్కి నేనే తిన్నాను అనమాట. ఎందుకంటే డైరెక్ట్ పిల్లలు పెట్టొద్దు అని అంటారు. మీలో ఎంతమంది ఇట్లా చేస్తారు చెప్పండి. మా అమ్మ అయితే ఖచ్చితంగా చెప్తుంది ఫస్ట్ టైం, ఫస్ట్ నువ్వు తిను, మొక్కి తిను అని అంటది. ఇంట్లో రెండు పెద్దవాళ్ళు ఉంటే, ఇట్లా చనిపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళకి మొక్కి కూడా తినమని అంటారు. సో అట్లా అనమాట. ఇంకా పిల్లలు కూడా తినిపించిన తర్వాత నేను తిన్నాను. నాకైతే ఫిష్లో ఎక్కువ నచ్చేదంటే ఈ తలకాయ అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఐటమ్ ఉంటుంది. నాకు ఆ పీసెస్ ఏవి నచ్చవు, ఓన్లీ తలకాయ నచ్చుతుంది. తలకాయ ఇష్టంగా తింటాను నేను. సో ఇది ఈరోజు vlog. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye, thank you for watching.